Hi, hello, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎవరికి ఇష్టం ఉండదండి చికెన్ బిర్యానీ తినడం చెప్పండి? వండటం కన్నా తినడం అంటే చాలా ఇష్టం కదా చికెన్ బిర్యానీ. అదేదో చికెన్ బిర్యానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఎంత బాగుంటుందండి. కానీ నేను చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయాలంటే ఎంతో పెద్ద ప్రాసెస్లా అనుకున్నానండి. కానీ మా పిన్ని అయితే చాలా సింపుల్గా ఇంట్లోనే చాలా సింపుల్గా వండేశారు. సో నాతో పాటు మీరు కూడా ఈ వీడియోలో చికెన్ బిర్యానీ మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చికెన్ బిర్యానీకి ఏంటంటే చికెన్ని క్లీన్ చేసుకున్నాక మనం మ్యారినేట్ చేసుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మ్యారినేట్ చేసుకోవటానికి మనం ఇక్కడ ఫస్ట్ జీలకర్ర పొడి యాడ్ చేసాం, తర్వాత ధనియాల పొడి యాడ్ చేసాం, నెక్స్ట్ biryani మసాలా ఉంటుంది కదా, biryani మసాలా, దాని తర్వాత గరం మసాలా యాడ్ చేసాము. సో పసుపు, నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ 2 స్పూన్ల కారం. ఓకేనండి. ఈ మ్యారినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎంత బాగా మ్యారినేట్ అయితే అంత బాగుంటుంది. నెక్స్ట్ ఆయిల్, రుచికి తగ్గ సాల్ట్. ఓకేనండి. దాని తర్వాత మనకి ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట పెరుగు. ఇది ఇంట్లో చేసిందైనా పర్వాలేదు, నార్మల్గా ప్యాకెట్లోనైనా పర్వాలేదు. పెరుగు యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి లాస్ట్ ఇంగ్రీడియంట్ నిమ్మరసం. ఓకేనా, ఒక ఫుల్ సైజు నిమ్మరసం అనమాట. ఇదేంటంటే 1 kg chicken కాబట్టి మనం ఇక్కడ ఇన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాము. అంటే క్వాంటిటీ అన్నది చేంజ్ అవుతుంది. ఒకవేళ మనకి అర కేజీ అనుకోండి, కొంచెం ఈ పౌడర్స్ అన్నీ తక్కువ పడతాయి. ఇంకా ఎక్కువ అనుకోండి, కేజీ కన్నా ఎక్కువ అనుకోండి, కొంచెం ఎక్కువ వేసుకుంటాం అనమాట. సో ఇలా మనం నిమ్మరసం యాడ్ చేసుకున్నాక మొత్తం మనం వేసిన ఈ పౌడర్స్ అన్నీ కూడా ప్రతి పీస్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ ఏంటంటే 1 kg chicken తీసుకున్నాం కాబట్టి ఇక్కడ పౌడర్స్ ఆ క్వాంటిటీలో వేసుకుంటాము. ఒకవేళ దీనికన్నా తక్కువ అనుకోండి, క్వాంటిటీ తక్కువ వేసుకుంటాం అనమాట, పౌడర్ క్వాంటిటీ. ఒకవేళ ఇంతకన్నా ఎక్కువ తీసుకుంటే ఎక్కువ యాడ్ చేసుకుంటాము. కానీ మనం యాడ్ చేసిన ప్రతి పౌడర్ మొత్తం పెరుగు, నిమ్మరసం ఇవన్నీ కూడా ప్రతి పీస్కి పట్టేలాగా మనం బాగా కలుపుకున్నాక అలా కదలకుండా ఒక ప్లేస్లో అలా ఉంచేయాలన్నమాట. మూత పెట్టి ఎంత బాగా మ్యారినేట్ చేస్తే అంత బాగుంటుంది. ఇదైతే ఆఫ్టర్నూన్ మేము ప్రిపేర్ చేస్తున్నాము చికెన్ బిర్యానీ కాబట్టి మార్నింగే మేము మ్యారినేట్ చేసేసుకున్నాం అనమాట. ఇలా కలిపేసి ఒక సైడ్కి పెట్టేసాం. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం రైస్. ఇక్కడ మేము ఏంటంటే 1 kg చికెన్కి 1 kg of basmati rice అనేది యూజ్ చేసాము. సో చూసారా, ఇది సేమ్ క్వాంటిటీ అండి. చికెన్ ఎంతైతే తీసుకుంటామో మనం ఇక్కడ రైస్ కూడా అంతే తీసుకోవాలి. సో క్లీన్ చేసుకున్నాక మనం ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, అది మనం ఇప్పుడు దంచుకోవాలన్నమాట. మనం చిన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకునేది ఉంటుంది కదా మాన్యువల్గా, అందులో ఏంటంటే అనాస పువ్వు, నెక్స్ట్ మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ ఉంటాయి కదా, సో ఇవన్నీ వేసి మనం చేత్తోనే మాన్యువల్గా మనం కొంచెం దంచుకోవాలి. దాని తర్వాత ఏంటంటే మనకి మెయిన్ ఇందులో ఏంటంటే షాజీరా అన్నది కొంచెం ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అనమాట ఈ స్టెప్లో. నెక్స్ట్ మనం biryani ఆకు ఎలాగో వేసుకుంటాం కదా, సో biryani ఆకులు. ఓకేనండి. ఇప్పుడు ఏంటంటే వీటిని అలా మాన్యువల్గా దంచుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్నా సరిపోతుంది, మరీ పౌడర్లా అవసరం లేదండి. ఓకేనా, ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బియ్యం నానేలోపు, మన బాస్మతి రైస్ నానేలోపు మనకి ఇక్కడ ఏంటంటే ఒక గిన్నెలో తగినంత నీళ్ళు వేసుకొని అందులో రుచికి తగ్గ ఉప్పు వేసుకొని మనం కచ్చాపచ్చాగా దంచుకున్న మసాలా ఉంది కదండి అది, అలాగే biryani ఆకు, నెక్స్ట్ షాజీరా అన్నది వేసేసుకోవాలి. వేసుకొని వాటర్ని మరిగించుకోవాలన్నమాట. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది యాడ్ చేస్తున్నారు. సో బియ్యం కొంచెం నానితే సరిపోతుందండి, మినిమం హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ నానబెట్టకూడదు, మరి బియ్యాన్ని త్వరగా మెత్తగా అయిపోతాయి అనమాట. నానబెట్టడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కొంచెం త్వరగా కుక్ అవుతాయి. ఇక్కడ ఏంటంటే చూసారా పుదీనా ఆకు, కొత్తిమీర ఇవన్నీ ఉంటాయి కదా, అలాగే లాస్ట్లో ఆయిల్ అన్నది యాడ్ చేయాలండి. కంపల్సరీగా ఆయిల్ అన్నది యాడ్ చేయాలి. ఆయిల్ యాడ్ చేయటం వల్ల ఏంటంటే మనకి మెతుకు మెతుకు అలా అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది అనమాట. సో ఓకేనా. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకో బాండీ పెట్టుకొని నెక్స్ట్ స్టవ్లో మనం మిగిలిన కచ్చపచ్చగా మిగిలిన మసాలా ఉంటుంది కదా, ఇందులో వాటర్లో కొంచెమే యాడ్ చేసామండి. ఇంకా మిగిలింది ఏంటంటే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకేనా. ఫ్రై చేసుకున్నాక సైడ్ ఇంకో ప్లేట్లో సైడ్కి తీసుకుంటాం ఆ మసాలా మొత్తాన్ని. ఓకేనా. మనకి చికెన్ బిర్యానీ అంటే మనకి ఆనియన్స్ అన్నది ఎక్కువ ఫ్రై చేసుకోవాలి కదండి. సో ఇప్పుడు ఇందులో ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇది ఫ్రై అవుతూనే లోపు ఈ లోపు మనకి రైస్కి పెట్టుకున్న వాటర్ కూడా మనకి మరిగిపోతుంది అనమాట. మనం స్ట్రైన్ చేసుకున్న బియ్యం ఉంది కదా బాస్మతి రైస్, అందులో మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే కొంచెం ఆ వాటర్ని నేను తీసేసుకున్నాము, ఎందుకంటే రైస్ వేసేటప్పుడు మళ్ళీ ఇంకా ఫుల్ అయిపోద్దని చెప్పేసి కొంచెం వాటర్ అయితే సైడ్ చేస్తాము. బాస్మతి రైసే కాదండి, ఇదే సేమ్ ప్రాసెస్ మనం ఇంట్లో వాడే నార్మల్ రైస్తో కూడా మనం చేసుకోవచ్చు. సో రైస్ ఉడికేలోపు మనకి ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ అన్నవి కూడా మనకి ప్రిపేర్ అయిపోతాయి. సో మా పిన్ని అయితే చాలా సింపుల్గా చేసేసింది. నాలా వంట ఫస్ట్ టైం అంటే కొన్ని రెసిపీస్ తెలియలేని వాళ్ళు అయితే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ మా పిన్ని వండింది చూసిన తర్వాత ఇంత సింపుల్ నేను కూడా ట్రై చేయాలని చెప్పి అనుకున్నాను అనమాట మనసులో. సో చాలా సింపుల్గా వండేశారు, one by one one by one one by one step by step ఇంక చేసుకొని వెళ్ళిపోయారు అనమాట. సో చూస్తున్నారా, అది ఎక్కువ కలపకూడదంట రైస్.
ఓకేనా? వేసిన తర్వాత ఒకసారి అంతా మొత్తం కలుపుకొని కొంతసేపు ఇంకా అలా వదిలేయాలి. తర్వాత ఈ బ్రౌన్ ఆనియన్స్ మనకి రెడీ అయిపోతున్నాయి చూడండి. సో ఇలా మనకి బ్రౌన్ కలర్లో రావాలన్నమాట, బాగా బ్రౌన్ కలర్లో మొత్తం. సో ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటున్నారో కిందన సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, ఆ బటన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ అన్నది వస్తుంది, ఆ బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఆ బెల్ ఐకాన్ ప్రెస్ చేసినప్పుడు మనకి 3 ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. అందులో ఆల్ అని ఉన్న ఆప్షన్ని ప్రెస్ చేసుకుంటే నేను రీసెంట్గా పెట్టబోయే వీడియో నోటిఫికేషన్ డైరెక్ట్గా మీ మొబైల్కి వచ్చేస్తుంది. సో ఆనియన్స్ ఈ కలర్ వస్తే సరిపోతుందండి, గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు మనం దీన్ని సైడ్ చేసేసుకుందాం. సేమ్ అదే కళాయిలో ఇప్పుడు నూనె అన్నది యాడ్ చేసుకుందాం. మొత్తం ఆనియన్స్కి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కదా, సో ఆయిల్ అన్నది యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలని ఇందులో ఫ్రై చేసుకుందాం. ఓకేనా? పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసేసుకొని మళ్ళీ సేమ్ మనం సపరేట్ చేసేసుకుందాం. ఇవన్నీ ఎందుకు సపరేట్ చేసుకుంటున్నామంటే లాస్ట్లో తెలుస్తుంది మనకి. సో ఇప్పుడు రైస్ కూడా ఇక్కడ అయిపోతుంది, చూస్తున్నారా? ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు రైస్ కూడా అయిపోతుంది అనమాట. నేను ఒకసారి ఆల్రెడీ ట్రై చేశానండి, కానీ అది అంత బాగా కుదరలేదన్నమాట. అందుకని నేను ఎప్పుడు ఇంకా ట్రై చేయలేదు, బట్ ట్రై చేయాలి. మా పిన్ని చెప్పిన ప్రాసెస్లో అయితే ట్రై చేయాలి. సో ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా మనం యాడ్ చేసి సపరేట్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఆయిల్ అనేది యాడ్ చేసి మనం ఇక్కడ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిందండి మా పిన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అలాగే మొత్తం ఒకసారి అలా కలిపిన తర్వాత ఆ చికెన్ పీసెస్ని మళ్ళీ ఆయిల్ వేసాం కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వేసుకున్నారు. ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. సో మూత పెట్టుకొని చికెన్ని బాగా ఉడికించుకోవడమే. నెక్స్ట్ ఈలోపు చూస్తున్నారా, రైస్ అయితే బాగా ఉడికిపోయింది. ఇలా 75% మనకి ఉడకాలన్నమాట. జస్ట్ అలా పట్టుకుంటే బ్రేక్ అయితే చాలు. సో మనం ఇది సపరేట్ చేసుకుంటాం కదా, రైస్ని సపరేట్ చేసుకున్నప్పుడు ఆవిరిలోనే ఇంకా బాగా ఉడికిపోతుందంట. అది బాస్మతి రైస్ స్పెషల్, అంటే స్పెషాలిటీ, not special. So ఇప్పుడు సింపుల్గా మనం వాష్ చేసుకుందాం. ఇక్కడ ఏంటంటే మేము ఎప్పుడు కూడా ఇలాంటి జల్లెడ లాంటిది యూజ్ చేస్తామన్నమాట. దానికి తాడు ఉంటుంది, ఆ తాడు కట్టేసి మామూలుగా బోర్లింగ్ చేస్తే మొత్తం వాటర్ అంతా కూడా మనకి సపరేట్ అయిపోతుంది.
ఓకేనా? ఈ లోపు చికెన్ కర్రీ కూడా మనకి ప్రిపేర్ అయిపోతుంది. సో ఇంకా మళ్ళీ మనం చికెన్ కర్రీలో ఇంకా అవి యాడ్ చేయాలి ఇవి యాడ్ చేయాలి అన్నది మనకి ఏం లేదు కాబట్టి అన్నీ ముందుగానే యాడ్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ పీస్ ఉడికేంత వరకు అలాగే మనం మగ్గించుకుంటే సరిపోతుంది చికెన్. టేస్ట్ అయితే సూపర్ అండి, రెస్టారెంట్ స్టైల్లోనే ఉన్నట్టు ఉంది. నాకు మాత్రం ఇంత సింపుల్గా అనిపించింది చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయటం. జస్ట్ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళిపోతే చాలా ఈజీ. నేను ఇంకా ఎంతో పెద్ద ప్రాసెస్ ఏమో అనుకున్నాను. నేను కూడా మా పిన్ని చెప్పిన విధానంలో నేను ఇంట్లో ఒకసారి ట్రై చేయాలి. సో చికెన్ అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో మనం చికెన్ మసాలా అన్నది యాడ్ చేసుకోవాలండి. ఓకేనా? చికెన్ మసాలా వేసిన తర్వాత అది కొంచెం దగ్గరికి అవుతుంది అనమాట. సో వాటర్లా కనిపిస్తుంది కదా, గ్రేవీలా మనకి అవుతుంది, దగ్గరికి అవుతుంది. ఒకసారి అలా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే చికెన్ కర్రీ కూడా మనకి ఇక్కడ రెడీ అయిపోతుంది. మనకి ఇక్కడ రెడీ అవుతుందా లేదా అన్నది మనకి ఎలా తెలుస్తుందంటే మీకు చూపిస్తాను. సో మనకి కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇక్కడ ఇలా చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది అనమాట పీస్ నుంచి. అలా ఆయిల్ ఎప్పుడైతే మనకి సపరేట్ అయిపోతుందో కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనకి ఒక బేషన్ లాంటిది తీసుకొని అందులో ఫస్ట్గా ఆయిల్ వేసారండి, అడుగు అంటకుండా. సో ఆయిల్ వేసిన తర్వాత మనం వాచుకున్నాం కదా రైస్, బాస్మతి రైస్. సో దాన్ని లేయర్ బై లేయర్ వేసుకుంటున్నారు ఇక్కడ. సో లేయర్ బై లేయర్ వేసిన తర్వాత మనం వండుకునే చికెన్ కర్రీ ఉంది కదా, చికెన్ కర్రీని స్ప్రెడ్ చేస్తున్నారు. దాని తర్వాత మనం సపరేట్ చేసుకున్నాం కదా, మసాలాని ఫ్రై చేసాము, అలాగే పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకొని పుదీనా ఆకు, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకొని లేయర్కి లేయర్కి నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. దీనికి ఏంటంటే ఈ ప్రాసెస్లో కొంచెం నెయ్యి అయితే ఎక్కువ పడుతుంది. సో చూస్తున్నారు కదా, గోల్డెన్ ఆనియన్స్, అలాగే పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, నెక్స్ట్ నెయ్యి. ఇదే ప్రాసెస్లో లేయర్ బై లేయర్ మనం వేసుకోవాలన్నమాట. సో ఇంతే, చాలా సింపుల్. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఆ బేషన్ని మొత్తం కవర్ చేస్తూ ఒక మూత పెట్టి ఒక్క 2 మినిట్స్, ఓన్లీ 2 మినిట్స్ స్టవ్ మీద సిమ్లో మనం మగ్గించుకుంటే సరిపోతుంది. సో వీటిలో ఏంటంటే కలర్స్ ఉంటాయి కదా, ఫుడ్ కలర్స్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు కంపల్సరీగా. ఇలా కలుపుకున్నాక ఫుడ్ కలర్స్ ఉంటే యాడ్ చేసుకుంటాము, లేదంటే నార్మల్గా కలుపుకొని కంపల్సరీ 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి టోటల్ కవర్ చేసి. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.